శక్తిక్రమణ ఆంజనేయ స్వామి వారికి లభిస్తుంది. నమస్కారం చేసుకోండి కాసేపు. అన్యథ ఎవరు కూడా అన్యపరమైనటువంటి మాటలు ఎవరు మాట్లాడవద్దు.
సహస్రశీర్ష సహస్రాక్ష సహస్రపాద.
ఏ సిద్ధాంత్ గారు వేలంకి సిద్ధాంత్ గారు చెప్పారు మూల ఉండొద్దని.
ధ్రువం
అప్పుడు అంజన్న సంగతట్లుండంగా ఇంకా ఏమి జరిగేనమ్మా అప్పుడు.
జగదేక వీరుడా అంజన్న, ఈ జగములేలే స్వామి నీవన్నా, వానర రూపుడు అంజన్న, వాయుకుమారుడు అంజన్న.
జగదేక వీరుడా అంజన్న, ఈ జగములేలే స్వామి నీవన్నా. ఈడికి దగ్గర అయోధ్య పట్టణం ఏలేటి ఆ రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు ముగ్గురు భార్యలు గలరమ్మ.
ఆ రాజుకు ముగ్గురు భార్యలు గలరమ్మ.
ఈడికి దగ్గర అయోధ్య పట్టణం ఏలేటి ఆ రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు ముగ్గురు భార్యలు గలరమ్మ.
ఆ రాజుకు ముగ్గురు భార్యలు గలరమ్మ.
కౌసల్య సుమిత్ర కైకేయి అను ముగ్గురు భార్యలతో ఉన్నా గాని పిల్లలు లేరాజు దశరథ మహారాజు పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
పుత్రయాగం రాజు
రాజు పిల్లలు లేరాజు దశరథ మహారాజు పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
ఆకాశము ప్రియుడందయ్యా రాజుకు కొడుకంగా పుట్టేను, చీటలు కావేను ప్రభువై శ్రీరామచంద్రుడైతే జన్మించెను.
జగదేక వీరుడా అంజన్నా, ఈ జగములేలే స్వామి. చిన్నారి రాముడు శంభు కురిపించినారమ్మ సంబరం అయోధ్య రాజ్యాన. చిన్నారి రాముడు శంభు కురిపించినారమ్మ సంబరం అయోధ్య రాజ్యాన. శంకు చక్ర గద పద్మాలే ఆ దశరథ రాజుకు సంతానము. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులై జన్మించినారమ్మ రాజుకు.
వానర రూపుడు అంజన్న వాయుకుమారుడు.
ఎన్ని ఉన్నా గాని పిల్లలు లేరాని దశరథ మహారాజు పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
అష్టైశ్వర్యాలు ఎన్ని ఉన్నా గాని పిల్లలు లేరాని దశరథ మహారాజు పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
పుత్రయాగం రాజు చేస్తూనే ఉన్నాడు.
నారాయణమూర్తి నరుడయ్యా రాజుకు కొడుకుగా పుట్టెను. చింతలు బాపేటి ప్రభువై శ్రీరామచంద్రుడు జన్మించెను.
జగదేక వీరుడు అంజన్న, ఈ జగములేలే స్వామి నీవన్నా, వానర రూపుడు అంజన్న, వాయుకుమారుడు అంజన్న.
జగదేక వీరుడా అంజన్నా, ఈ జగములేలే స్వామి నీవన్నా. చిన్నారి చూసిన దేవుళ్ళు.
నిష్టతోని నిన్నే గొలిచేము, నిష్టతోని నిన్నే గొలిచేము, కష్టాలన్నీ కడదేర్చవయ్యా, నిష్టతోని నిన్నే గొలిచేము.
నిష్టతోని నిన్నే కొలిచేము, నిష్టతోని నిన్నే కొలిచేము, కష్టాలన్నీ కడతీర్చవయ్యా, నిష్టతోని నిన్నే కొలిచేము.
మనసు తీరా నీ సేవ చేయగా, మనసు తీరా నీ సేవ చేయగా, బాధలన్నీ బాపరావయ్యా, మనసు తీరా నీ సేవ చేయగా.
మనసు తీరా నీ సేవ చేయగా, మనసు తీరా నీ సేవ చేయగా, బాధలన్నీ బాపరావయ్యా, మనసు తీరా నీ సేవ చేయగా.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ, రామదూత భక్తాంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ. నీ హృదయం రామ మందిరం, నీ హృదయం రామ మందిరం, మా గుండెల్లో నీ కోవెలయ్యో, నీ హృదయం రామ మందిరం.
నీ హృదయం రామ మందిరం, నీ హృదయం రామ మందిరం, మా గుండెల్లో నీ కోవెలయ్యో, నీ హృదయం రామ మందిరం.
నీ నామం పరమ పవిత్రం, నీ నామం పరమ పవిత్రం, స్మరించిన జన్మే ధన్యం, నీ నామం పరమ పవిత్రం.
నీ నామం పరమ పవిత్రం, నీ నామం పరమ పవిత్రం, స్మరించిన జన్మే ధన్యం, నీ నామం పరమ పవిత్రం.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ, రామదూత భక్తాంజనేయ, ఆంజనేయ శ్రీ ఆంజనేయ. సింధూరం సేవలు నీకు, సింధూరం సేవలు నీకు, చింతలన్నీ తీర్చగరావా, సింధూరం సేవలు నీకు.
సింధూరం సేవలు నీకు, సింధూరం సేవలు నీకు, చింతలన్నీ తీర్చగరావా, సింధూరం సేవలు నీకు.
మందారం మాలలు నీకు, మందారం మాలలు నీకు, బంధాలన్నీ బాపగరావా, మందారం మాలలు నీకు.
మందారం మాలలు నీకు, మందారం మాలలు నీకు, బంధాలన్నీ కాపగరావా.
గారికి, అలాగే ఈ కార్యక్రమం గొల్లు శ్రీధర్ గారికి, సత్యనారాయణ గారికి, అలాగే కిలపతి వెంకటరావు గారికి, దాసరి అప్పన్న గారికి, అర్బల్ నాన్మూర్తి గారికి, పుల్లా బాబీ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఉదయపూర్వ నమస్కారం. మరి ఈ మంచి కార్యక్రమం ఇవాళ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి భారతదేశంలో వచ్చింది. మరి పెంటపాడులో ఈ యొక్క ఇది ఏంటంటే మనం ఇవన్నీ కూడా దేవాలయాల చుట్టూ ఈ యొక్క ఏదైతే ఈ కోనేరు చుట్టూ దేవాలయం నిర్మించడం, ఆధ్యాత్మిక సెంటర్గా దీన్ని తయారు చేయడానికి నడుం కట్టుకున్నటువంటి మీ పెద్దలందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం చేసి ప్రతి కార్యక్రమంలో కూడా నా వంతు సహకారం నేను అందిస్తానని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే హిందూ ధర్మం అనేది ఉండాలనేది నా సిద్ధాంతం, దానికే నేను కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా ఇవాళ హిందూ ధర్మాన్ని మర్చిపోయి ఉన్నారు జనం, మర్చిపోతూ ఉన్నారు. మరి ఇతర మతాలను మనం ప్రేమిస్తాం, ఇతర మత ధర్మాలను మనం ప్రేమిస్తాం, కానీ హిందూ ధర్మాన్ని ప్రేమించొద్దని చెప్పే ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇవాళ మనల్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి. హిందూ ధర్మం అంటే హిందూ దేశంగా పేరు చేసిన భారతదేశంలో ఇవాళ హిందూ ధర్మాన్ని కాపాడుకున్నాం అని చెప్పుకోవడానికి సిగ్గుపడే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేసి ప్రతి పనిలో కూడా నా వంతు సహకారం నేను అందిస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆర్థికంగా గవర్నమెంట్ ఇచ్చేది కూడా కాదు, నేను ఇచ్చేది కూడా నేను ఇవ్వాలి కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా ఈ మంచి పనులు చేసే ప్రతి కమిటీ సభ్యులకు కాకుండా పార్టీలకు అతీతంగా మరి అన్ని పార్టీల ఉండొచ్చు, అందరూ కలిసి చేసి మంచి కార్యక్రమం ఇది. దీన్ని సహకరించిన మీ అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో ఆ గుడిని మనం ఏం చేయట్లేదు, ఆయనే చేసుకుంటాడు. మరి తప్పకుండా ఈ కార్యక్రమం జయప్రదం అవుద్ది. దాని వంతు సహకారాన్ని పూర్తిగా మీరు ఎక్కడ సంతకం పెట్టడం ఎక్కడ పెడతానో, మీరు ఏం చెప్తే చేస్తానో కూడా నేను తెలియజేస్తాను. Thank you.
Pentapadu గ్రామం వెలంపేటలో పునర్నిర్మాణం కావించబడిన గౌరీదేవి ఆలయం, అలాగే భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా పునర్నిర్మించడానికి మరి ఇక్కడ ఉన్న కమిటీ సంకల్పించి ఏదైతే అత్యంత వైభవంగా ఈ గౌరీదేవి ఆలయం నిర్మాణం జరిగిందో అదేవిధంగా మరి భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అత్యంత వైభవంగా నిర్మించడానికి మరి వీళ్ళందరూ కూడా ఉద్యుక్తులై ఆ నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడానికి కృతకృత్యులై ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ కమిటీలో ఈవేళ అందరూ కూడా చాలా చక్కగా యూనిటీ తోటి పార్టీలకు అతీతంగా ఎంతో చక్కగా ఎక్కడికి వెళ్ళినా అందరూ కూడా కలిసికట్టుగా ఈవేళ వెళ్ళడం అనేది చాలా శుభపరిమాణం. ఎందుకంటే ఎన్నో ఉంటాయి, అవన్నీ పార్టీలు వేరు, ఇక్కడికి వచ్చేటప్పటికి మరి ఈ గుడి నిర్మాణానికి ఎంత చక్కటి కార్యక్రమం చేశారు. మరి గౌరీదేవి ఆలయంలో మరి మహాబలిపురం నుంచి విగ్రహాలు చేయించుకుని వచ్చారు. మరి రాబోయే రోజుల్లో మార్చి 17న ఈ ఆలయ విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది. ఎంత అత్యంత వైభవంగా మా మిత్రులందరూ కూడా ఇలాగా ఈ ఆలయాన్ని నిర్మించారు, గౌరీదేవి ఆలయాన్ని. అదేవిధంగా భక్తాంజనేయ స్వామి గుడిని కూడా ఆ రకంగా నిర్మాణం చేయవలసిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ దానికి పూర్తి సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు పెంటపాడు గ్రామంలో ఈ ప్రాంతానికి అందరికీ కూడా మరి వెలంపేటలో వెలసిన గౌరీదేవమ్మ ఆలయం అందరికీ కూడా ఒక కులదేవతగా, ఒక వెలంపేటకే కాకుండా ఈ పెంటపాడు గ్రామానికి, చుట్టుపక్కల ప్రాంతాలకి గౌరీదేవమ్మ ఆలయం ఎంతో పవిత్రంగా భావించి ఇక్కడ ఉత్సవాలు చేసి జరిపేవారు. నేను దేవాదాయ శాఖ మంత్రి అయిన తర్వాత ఇక్కడ ఉన్న మిత్రులందరూ నాకు అందరూ మిత్రులే, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా అందరూ కూడా నాతోటి సన్నిహిత సంబంధాలు ఉన్నవాళ్ళు తప్ప నాతోటి ఏం వ్యతిరేక భావం ఉన్నవాళ్ళు ఎవరు లేరు. అందరూ కలిసి వచ్చారు. వచ్చి ఇలాగా గౌరీదేవి ఆలయం ఒక పర్మనెంట్గా శతాబ్దాలుగా ఉండేలాగా ఒక రాతి కట్టడంతో కట్టాలనే ఆలోచనలో ఉన్నాం. 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయమని అన్నారు. తప్పనిసరిగా అందరూ ఊర్లో పెద్దలందరూ వచ్చారు. అందరూ 1 కోటి రూపాయలు శాంక్షన్ చేసిన తర్వాత ఈ రాతి దేవాలయంతో ఇంకా సరిపోవట్లేదు, ఇంకొక 50 లక్షలు అదనంగా కావాల్సి వస్తుందని మళ్ళీ వచ్చారు. దీంట్లో 50 లక్షలు ఇక్కడ ఉన్న పెద్దలు, గ్రామంలో ఉన్న మరి వెలం పెద్దలు కానీ ఇంకా ఇతర గ్రామ పెద్దలు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరి సహకారం ఉంది. మరి 50 లక్షలు పెడితే నేను 1 కోటి రూపాయలు దేవాదాయ శాఖ నుంచి సీజీఎఫ్ ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది. అత్యద్భుతంగా ఒక గొప్ప దేవాలయాన్ని నిర్మించడమే కాకుండా ఈ దేవాలయ ప్రాంగణం కూడా వాస్తుకు తగ్గట్టుగా ఉండాలంటే అప్పుడు కొంచెం నిబంధనలకి మరి ఇబ్బందికరం అయినప్పటికీ కూడా అక్కడ కూడా మన చెరువుకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఒక ప్లాన్ చెప్పి ఆ ప్లాన్ ప్రకారం ఒక గొప్ప ప్రాంగణం ఏర్పడే పరిస్థితి తీసుకొచ్చాం. అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉండేది. ఇవాళ అదే ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠించాలని ముందులో పెద్ద విగ్రహం అనుకున్నా ఇక్కడున్న స్థలాభావంతో మండపం రాతి మండపం కట్టి అందులో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టాలని ఇవాళ ఇప్పుడు శంకుస్థాపన కూడా చేసుకున్నారు అందరూ. అలాగే ఒక పరమేశ్వరుడు, గౌరీదేవం అంటే మరి పరమేశ్వరుడు మరి గంగమ్మ, గౌరీదేవమ్మ, పార్వతీయమ్మ అందరూ మరి పరమేశ్వరుడు పార్వతీ అవతారాలే. పరమేశ్వరుడు కూడా ఉండాలని ఇంతకుముందు ఈశ్వర ఆలయం కూడా ఉండేది. ఇప్పుడు దాన్ని వాయు ప్రతిష్ఠ ద్వారా, ఎందుకంటే అందరికీ శివాలయంలో అభిషేకం స్వయంగా చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు, ఒక బ్రాహ్మణులతోటే చేస్తారు. కానీ వాయు ప్రతిష్ఠ చేసినట్లయితే ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళు మన అభిషేకం చేసుకునే అవకాశం, అది నీళ్లతోటైనా లేకపోతే గంగా జలంతో, గంగా జలమా లేకపోతే వేరే జలమా లేకపోతే పాలుతోట పెరుగుతోట అని కాకుండా అందరూ కూడా అభిషేక ద్రవ్యాలతోటి అభిషేకం చేసే అవకాశం ఈ వాయు ప్రతిష్ఠ చేస్తే కలుగుతుంది. అందుకని పరమేశ్వరుడి వాయు ప్రతిష్ఠ, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఇవాళ చేయడం అన్నది చాలా సంతోషం. ఏదైతే ఈ చరిత్రలో నిలబడిపోయే విధంగా ఈ గౌరీదేవి ఆలయాన్ని తయారు చేసినా ఇంకా ఇంకా చెయ్యాలన్న తలంపు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈ చెరువు ప్రాంతం అని వచ్చే రోడ్డు అంతా ఉంది. కార్యక్రమం చేయాలంటే ఐకమత్యం, అందరూ సహకారం, అందరినీ కలుపుకుని వెళ్ళే ఆలోచన ఉండాలి. పెద్ద రాజకీయాలకి దీనికి సంబంధం రాజకీయాలు ఉన్నా ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు రాజకీయం వాళ్ళే చేస్తారు. దానికి నేనేమి కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. మా వాళ్ళు మా వాళ్ళే. ఏదేమైనా కాకపోతే ఏంటంటే నాకు ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం, పార్టిసిపేట్ చేయడం, సహకరించడం అన్నది నాకు ముందు నుంచి అలవాటు. అందుకే మన నియోజకవర్గాన్ని మరి 2 సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి, తీర్చిదిద్దడానికి ఏకైక ధ్యేయం ఏంటంటే అభివృద్ధి జరగాలి. అది ఏదో మన ద్వారా జరిగితే నాకు మరింత సంతోషం అన్న ఆలోచనతో ముందుకెళ్ళాం. ఇవాళ మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దేవాలయాలన్నీ ఇప్పుడు ఆ వేళ ఇచ్చిన దేవాలయ పర్మిషన్లు అన్నీ కూడా ఇప్పుడు పూర్తయి మరి విగ్రహ ప్రతిష్టలకు వెళ్తున్నాం. ఈ వారంలో 2 ఆలయాలు విగ్రహ ప్రతిష్ట, మళ్ళీ వచ్చే నెలలో ఇంకా 2-3 ఆలయాలు, అక్కడ ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయాలు, ఇంకా రకరకాల అన్ని రకాలుగా కూడా మరి తాడేపల్లిగూడెంలో కూడా 1,50,00,000 నరసింహస్వామి ఆలయం, అది కూడా చాలా పురాతనమైన ఆలయం. వచ్చే నెల 17వ తారీఖున అది ప్రతిష్ట అని చెప్పారు. అది 17వ తారీఖు ఇక్కడ కూడా అదే రోజున ప్రతిష్ఠ జరుగుతుంది. ఏదైనా ఒక మంచి కార్యక్రమం, దైవ కార్యక్రమాలు చేస్తూ వెళ్తే సమాజం బాగుపడుద్ది, ప్రజలందరికీ ఒక భక్తి భావం ఉంటుంది, ఒక సంస్కారయుతంగా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఒక దైవ ప్రార్థన, దైవారాధన, దేవుడి మీద భక్తి తోటి ముందుకెళ్తే కుటుంబం అభివృద్ధిలోకి వస్తుందన్నది మనందరి నమ్మకం. అందరూ కూడా గౌరీదేవి ఆశీస్సులు అందరికీ సమృద్ధిగా మెండుగా ఉండాలని.
ఈరోజు ఏదైతే పెంటపాడు గ్రామంలో సంగంమేడ వద్ద శ్రీ గౌరీదేవి ఆలయం వద్ద మరి ఏదైతే ఆ ఆంజనేయ స్వామి యొక్క పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం, తద్వారా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని 9 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పే దిశగా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం, దాంట్లో భాగంగా మరి బాబ్జీ గారిని నన్ను కమిటీ సోదరులందరూ కూడా ఆహ్వానం చేసినందుకు, ఈ దైవ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మరొకసారి కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దైవ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో దేదీప్యమానంగా చేస్తున్న ఈ పెంటపాడు గ్రామ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఇక్కడ మహా ఆహ్లాదకరంగా మన హనుమంతుడు ఇవాళ శంకుస్థాపన కార్యక్రమానికి మన మాజీ డిప్యూటీ సీఎం అయిన KOTTU సత్యనారాయణ గారికి, ఇక్కడికి వచ్చిన అతిథులకి ప్రతి ఒక్కొక్కరికి కూడా నా నమస్కారాలు. ఇక్కడ గుడికి ముఖ్యమైన కారణం మన KOTTU సత్యనారాయణ గారు. అలాగే ప్రతి పార్టీ వాళ్ళు కూడా, ప్రతి నాయకులు కూడా, అలాగే గ్రామ పరిధిలో ఉండేవాళ్ళు, ఇతర గ్రామంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు కూడా ఈ గౌరీదేవి గుడికి ఎంతో సహాయం చేశారు. అలాగే ఇక్కడ కులమత భేదాలు లేకుండా ఇక్కడ రెడ్డి సభనే, అలాగే వెలమ సభనే, అన్ని కులాలు కూడా ఈ గౌరీదేవికి ఎంతో సహాయం చేశారు. వాళ్ళకి ఆ గౌరీమాత ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉండాలి. అలాగే మన సంఘం కూడా కళ్యాణ మండపానికి కూడా ప్రతి ఒక్కొక్కరు కూడా ఎంతో సాయం చేశారు. దానికి ముఖ్య కారణం కూడా
మీరు కూడా మాట్లాడారు.
మన KOTTU సత్యనారాయణ గారు. అలాగే కమ్యూనిటీ ప్రకారంగా మన అప్పన్న గారు అవనే, తిరుపతి వెంకటరావు గారు అవనే, మొత్తం కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో కష్టపడ్డారు. వారికి నా నమస్కారాలు. అలాగే ఇప్పుడుతోటే అయిపోలేదు, ఇంకా చాలా కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి అందరూ కూడా చేదోడు ఓదోడుగా ఉండాలని, అందరూ కూడా ఆ గౌరీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే మన KOTTU సత్యనారాయణ గారు ఆయన మనస్తత్వం అనేది రాజకీయాలకు అతీతంగా ఎప్పుడు కూడా మమ్మల్ని పక్కనెట్టారు, కానీ ఉన్న పార్టీ వాళ్ళకి అన్నీ చేశారు ఆయన. అది వాస్తవం అది. ఎందుకంటే ఇప్పుడు కూడా చేయవలసింది కూడా అలాగే మండల ఆఫీసు నుంచి ఏమి రావాలో ఏమి లేదు. అలాగే అన్ని పార్టీలు కూడా ఒక పార్టీ కాదు, అన్ని పార్టీ.
భక్తాంజనేయ స్వామి మండప శంకుస్థాపనకు ఇచ్చేసిన గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ కొట్టు సత్యనారాయణ గారికి మా ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ, గతంలో మేము గౌరీదేవి టెంపుల్ నిర్మాణం చేయాలని చెప్పని తలంపుతోటి ఆయన వద్దకు వెళ్ళిన వెంటనే ₹1 కోటి శాంక్షన్ ఇచ్చారు. ఇచ్చిన సరిపోవు రాయి కట్టాలని చెప్పని అడగగానే మరలా ఇంకో 50 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. అదేవిధంగా ఈ చెరువులో కూడా చెరువు పోటకుండా స్లాబ్ వేసి ఈ మండపం పెంచుతామని చెప్పంటే దానికి కూడా అంగీకారం చేసి ఈవేళ దీనికి ఎంత అందం వచ్చిందంటే ఆయన సహకారమే. ఆయన చెప్పినట్టుగాను ఎలక్షన్ వరకే రాజకీయాలు తప్ప అభివృద్ధిలోనూ అలాగే ప్రజలకు ఉపయోగపడే దాంట్లోనూ అందరం కూడా కలిసికట్టుగా ఉంటే అంతా బాగుంటుందని చెప్పని ఆయన చెప్పడం, అదేవిధంగా మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ గ్రామాన్ని ఈ పేటలో కూడా అన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలియపరచుకుంటున్నాం.
ఈరోజు యలం యువజన సంఘం ఆధ్వర్యంలో మరి శ్రీ శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని పునర్నిర్మించడానికి ఇవాళ శంకుస్థాపనకి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ డిప్యూటీ సీఎం దేవాదాయ ధర్మాదాయ శాఖ మాచ్యులు శ్రీ కొట్టు సత్యనారాయణ గారు మరి ఈ కార్యక్రమానికి రావడానికి మరి పిలవగానే నేను వస్తాను తప్పకుండా అని రావడం చాలా సంతోషకరం. మరి ఇక్కడ మరి ఇప్పుడు పెద్దలు అందరూ చెప్పారు, మరి సూరి గాని వెంకటరావు గారు కానీ, మరి ఆయన వెళ్ళిన వెంటనే గ్రామంలో ఉండే పెద్దలందరం వెళ్ళగానే మరి ఆయన ₹1 కోటి అనౌన్స్ చేయటం, తర్వాత సరిపోదంటే 50 లక్షలు మళ్ళీ అనౌన్స్ చేయటం, దానికి మనం ఒక 50 లక్షలు మేము కట్టి ₹1 కోటి మరి ప్రభుత్వం ద్వారా CGF నుంచి ఇప్పించడం మరి ఆయనకి మా పెంటపాడు తరపున మా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఆయనకి ఎప్పుడూ గుర్తించుకునే ఉంటాం ఆ విషయంలో. ఎందుకంటే అడిగిన వెంటనే పార్టీలకు అతీతంగా మరి ఆయన చేసినందుకు మేము ఎప్పుడూ ఆ విషయంలో మర్చిపోలేదు. ఆయనకి ఏ రోజు మేము ఆ స్థానాన్ని ఆ గౌరవాన్ని ఇక్కడ చేసిన పనికి మేము ఏ రోజు కూడా గుర్తించుకుంటామని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ గౌరీదేవి కానీ మరి 1943లోనే మరి ఆంజనేయ స్వామి ఆ రోజు పెద్దలు అందరూ కూడా ఆంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి పెట్టడం జరిగింది. తర్వాత పెద్దలు అందరూ కూడా గౌరీదేవిని పెట్టడం జరిగింది. మరి గౌరీదేవి అయిపోతే అక్కడ జరిగితే బాగోదని చెప్పి మరి ఈరోజు ఇక్కడ మరి భక్తాంజనేయ స్వామిని మనం పెట్టాలి అని చెప్పి అనుకునేటప్పుడు మరి గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలు సహకరించారు. మేమందరం కూడా మరి మహాబలిపురంలో వెళ్ళి మరి ఈ కార్యక్రమానికి మరి 9 అడుగులు హనుమంతుడి విగ్రహం, 21 అడుగు మండపంతో శిఖర మండపంతో మరి చేస్తున్నాం. అలాగే యాగశాల, అలాగే శివుడికి వాయు ప్రతిష్టతో శివలింగం కూడా మరి ఆ రోజు మార్చి 17వ తారీఖున చేస్తున్నాం. మరి భగవంతుడు అందరికి కూడా ఈ పరిసర ప్రాంతానికి, ఈ పెంటపాడికి అందరినీ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరి ఆ దేవుడు చూడాలని ఆ భగవంతుడు ఆ హనుమంతుడు, అలాగే ఇక్కడ క్షేత్రపాలకుడు ఆయన హనుమంత ఆంజనేయ స్వామి, మరి అలాగే గౌరీదేవి, అలాగే శివుడు, అందరూ కూడా మొత్తం అందరూ కూడా చల్లని చూపులతో అందరూ కూడా వ్యవసాయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అందరూ కూడా సుఖ సంతోషంతో చల్లగా ఉండాలని మరి అందరూ నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు అన్యాయం చేయదు తల్లి. అలాగే ఆంజనేయ స్వామిని అందరూ కూడా దైవ కార్యక్రమాలు ఉంటే మన అందరూ కూడా మంచి ఉద్దేశాలు, మంచి ఆలోచనలు వస్తాయి. మరి ఏ కార్యక్రమాలు తలపెట్టుకోవడానికి ఇందుకు అందరూ సహకరించిన వారికి అందరూ కూడా నా ధన్యవాదాలు చెప్తూ, అలాగే మార్చి
పుట్టిన చోట కొట్టబడి.